ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శివ జలంధర యుద్ధము ద్వితీయ భాగము. అరక్షణం మౌనంగా ఉన్నాడు అంబికానాథుడు. అనంతరం మృదువుగా అన్నాడు, వాణ్ణి నేనే వధిస్తాను, మీరు నిశ్చింతగా ఉండండి అని శ్రీ మహావిష్ణువుతో. నోట్లో మాట నోట్లోనే ఉంది. అవతల నుంచి రాక్షస కోలాహలం వినిపించసాగింది. వెంటనే ప్రమదగణాలన్నీ యుద్ధ సన్నద్ధాలయ్యాయి. దొమ్మి ప్రారంభమైంది. ఆ దొమ్మిలో మరణించిన రాక్షసులందరినీ శుక్రుడు తన వద్దనున్న మృత సంజీవిని విద్యతో బ్రతికించేయసాగాడు. భృగుడు చేస్తున్న పనిని భర్గుడి చెవిలో వేశారు ప్రమదులు. ఆగ్రహించాడాయన. అంతే, ఆయన నోటి నుండి కృత్య అనే శక్తి ఆవిర్భవించి యుద్ధరంగం చేరింది. చచ్చిన వాళ్లను బ్రతికించే అవకాశం లేకుండా అక్కడికక్కడే భక్షించేయసాగింది. అయినా ఆగలేదు శుక్రాచార్యుడు. చెదురుమదురుగా దొరికిన శవాల్ని సైతం బ్రతికించి వేయసాగాడు. అది నచ్చలేదు కృత్యకు. వెంటనే శుక్రుణ్ణి పట్టుకొని తన యోనిలో బంధించేసి తాను ఆకాశానికి ఎగిరిపోయింది. ఇది చూసి శుంభ నిశుంభ కాలనేమ్యాదులు కార్ముకాలు సంధించారు. ఆ సంగతి తెలియగానే అటు నుంచి నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు యుద్ధంలోకి వచ్చారు. ఆ ముగ్గురు ఈ ముగ్గురు ద్వంద్వ యుద్ధానికి దిగారు. అదే అదనుగా ఊడిపడ్డాడు వీరభద్రుడు. ఇక చెప్పేదేముంది? యుద్ధభూమి నుంచి వేగులు తెచ్చే ఒక్కొక్క వార్త వింటూనే వెర్రెక్కిపోసాగాడు జలంధరుడు. ఆ పిచ్చి ఆవేశంతోనే శివగణాల మీద విరుచుకపడ్డాడు. అనూహ్యమైన రీతిలో శివగణాలన్నింటినీ అతలాకుతలం చేసి వేయసాగాడు. అతని పరాక్రమ పటాటోపాలకు నందీశ్వర, గణనాయక, కార్తికేయ, వీరభద్రుడు నలుగురు కూడా నివ్వెరపోయారు. కైలాసాన పుట్టిన కాలకేతువులా ఉన్నాడు జలంధరుడు. ఈ వార్త శివుడికి చేరింది. తక్షణమే తన పినాక ధనస్సును ధరించాడు. జలంధరుడి బాణాలన్నింటినీ చెల్లాచెదురు చేసేశాడు. తన బాణాలతో ఆకాశాన్ని కప్పేశాడు. లెక్క పెట్టడానికి వీల్లేనంతమంది రాక్షసుల్ని చంపేశాడు.
అది చాలదన్నట్టు మహావీరుడు, ప్రచండుడు అనే ఇద్దరు దానవ దండనాయకుల్ని తన త్రిశూలంతో పొడిచి చంపేశాడు. ఘస్మనుడనే వాడిని తన గదతో కొట్టి నేల మీద పడేశాడు. మంచుగడ్డతో బలాహకుడి తల రెండు చెక్కలు చేసేశాడు. తన పరశువుతో ఖడ్గరోముడి శిరస్సు తెగనరికేశాడు. సర్రున ఎదురొచ్చాడు జలంధరుడు. 70 బాణాలు వేశాడు శివుడి మీద. శివుడు వాటన్నిటినీ తునాతునకలు చేసేశాడు. ఏడంటే 7 బాణాలతో జలంధరుడి రథ, అశ్వ, ధ్వజ, ఛత్రధరస్సులను పిండి పిండి చేసేశాడు. జలంధరుడు గద విసిరాడు. అది కూడా శివబాణానికి ముగ్గు నుగ్గైపోయింది. 100 మంది రాక్షసులకు వచ్చినంత కోపం వచ్చింది ఒక్కసారి జలంధరుడికి. తక్షణమే పిడికిలి బిగించాడు. ముక్కంటిని ముష్టిఘాతంతో చంపేయాలనుకున్నాడు. నవ్వుకున్నాడు నాగభూషణుడు. మంచి బాణమొకటి తీసి జలంధరుడి గుండెల విసేలా కొట్టాడు. ఆ మహాబాణఘాతానికి జలంధరుడు 2 మైళ్ళు వెనక్కి వెళ్ళి పడ్డాడు. శివుణ్ణి బలప్రయోగంతో జయించలేం అని గుర్తించాడు జలంధరుడు. తిరిగి రణరంగంలోకి చేరి గంధర్వమాయను ప్రవేశపెట్టాడు. ఆ మాయ వల్ల రణరంగం గంధర్వ అప్సరసల గానభజానాలతో నిండిపోయింది. స్తబ్దుడైపోయాడు స్థాణుడు. అమ్మయ్యా అనుకున్నాడు జలంధరుడు. శివుడి వేషం ధరించి అమితమైన కాముకతతో అమ్మవారి దగ్గరకు వెళ్ళాడు. చెలికత్తెల నడుమ కూర్చున్న మహామాయ గంధర్వమాయ పూసుకు వస్తున్న మదగర్వుడైన జలంధరుండి మాయాశివుడి వేషం చూసింది. మరింత పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని చెలికత్తెల నడుమ నుండి అతని ముందుకు వచ్చింది. పరమశివుడి పురుషాహంకారమే తన రూపంగా కలిగిన ఆ మహామాయ నిలువెల్లా చూశాడు జలంధరుడు. ఆనందానికి చలించిపోయి చూసి చూడగానే వీర్యం స్ఖలించుకున్నాడు. తక్షణమే తల్లి ఉత్తరమానసం వైపుకు అంతర్ధానమైపోయింది. అక్కడికి చేరి విష్ణువును తలచింది. వినయంగా ప్రత్యక్షమయ్యాడు. విష్ణు, ఆ జలంధరుడేం చేయబోయాడో నువ్వు అదేవిధంగా ప్రత్యర్య చెయ్యి. జలంధరపత్ని యొక్క పాతివ్రత్యాన్ని నాశనం చెయ్యి. నా ఆజ్ఞ మేరకు నువ్వు ఈ పని చేయటం వలన నీకు ఎలాంటి పాపము అంటదు. వెళ్ళు అంది. విష్ణువు బృందను చెరచుట. జలంధరుడి భార్య బృంద. ఆమె అంతఃపురంలో శయనించి ఉంది. విష్ణుమాయ వల్ల ఆమెకు పీడకల వచ్చింది. ఆ కలలో జలంధరుడు దిగంబరుడై ఒళ్ళంతా నూనె రాసుకొని నల్లటి పూలు ధరించి మాంసభక్షకాలైన జంతువులచే చుట్టబడి దున్నపోతునెక్కి తిరుగుతున్నాడు. తుళ్ళిపడి లేచింది ఆమె. అశాంతితో అటూ ఇటూ తిరుగుతూ ఉద్యానవనం చేరింది.
అక్కడ భయంకర వదనులైన ఇద్దరు రాక్షసులు, ఒక ముని కనిపించారు. ఆ రాక్షసులకు భయపడిన బృంద, నన్ను రక్షించండి తాపసోత్తమా, రక్షించండి అంటూ ఆ మునిగారి కంఠాన్ని వాటేసుకుంది. ఆ ముని చేసిన హుంకారంతో రాక్షసులు మాయమైపోయారు. తదనంతరం బృంద తన భర్త గురించి భయపడింది. ముని ఆకాశం కేసి చూసి ఏవేవో కనుసైగలు చేశాడు. తక్షణమే రెండు కోతులు జలంధరుడి శరీరావయవాలను విడివిడిగా తెచ్చి అక్కడ పడేశాయి. భర్త యొక్క శరీరావయవాల మీద పడి గగ్గోలు పడిపోయింది బృంద. దయచేసి తన భర్తని బ్రతికించమని ప్రార్థించింది. ముని కపటమైన కరుణ నటించి ఆ విగత శరీరావయవాలను తగు ఆకారంగా పేర్చి మాయతోటే బతికించి తాను మాయమైపోయాడు. అలా పునర్జీవితుడైన పురుషుణ్ణి చూసి భ్రమపడింది బృంద. అతనితో కలిసి అనేక రోజుల ఉద్యానవనంలోనే ఇచ్ఛాస్వరతాలను అనుభవించింది. ఒకనాడు మాయాజలంధరుడు పరాకుగా ఉండటం వల్ల అతని యథార్థ రూపం బృందకు తెలిసిపోయింది. అతన్ని విష్ణువుగా గుర్తించి శపించింది. నువ్వు చూపించిన మాయా రాక్షసులే నిజంగా రాక్షసులై జన్మించి నీ భార్యని అపహరింతురుగాక. నువ్వు భార్యావియోగ దుఃఖంతో అడవులు బట్టి దిమ్మరై వానరుల సహవాసుడవగుదువుగాక. నీకు శిష్యుడైన ఈ ఆదిశేషుడే చరుడగుగాక అని శపించింది. విష్ణువెంత వారిస్తున్నా వినకుండా బృంద లుప్తపాతివృత్య దుఃఖతప్తయై అగ్నిప్రవేశం చేసింది. బ్రహ్మాది దేవతలంతా బయలులో బాలుడు తీరి నిలబడి చూస్తుండగానే బృంద యొక్క ఆత్మజ్యోతి సరాసరి పార్వతిలో లీనమైపోయింది. విష్ణువా బృందం తలుచుకుంటూ తరగని దుఃఖంతో ఆమె కాష్టంలోని బూడిదలో పడి దొర్లసాగాడు. జలంధర వధ. ఇక్కడ పార్వతి అంతర్హిత కావటంతో జలంధరుడు రణరంగానికి మళ్ళాడు. అతనికి వీర్యస్ఖలనం కావటం వల్ల గంధర్వమాయ పట్టుదప్పింది. దాంతో యుద్ధభూమిలో స్తబ్దుడై ఉన్న గంధర్వుడు తిరిగి ధనుష్టంకారం చేశాడు. రణరంగం చేరిన జలంధరుడు మళ్ళా మాయను పన్నాడు. మాయాపార్వతిని సృష్టించి ఆమెను శుంభనిశుంభ రథానికి కట్టించి కొట్టించసాగాడు. అది తూచి విషమాంబకుడు విషణ్ణుడైపోయాడు. అదే అదనుడుకుని జలంధరుడు మూడు వాడి బాణాలతో ముక్కంటిని తూట్లు పొడి చేశాడు. అంత బాధలోనూ కూడా ఆ బాణాల దెబ్బలకు అల్లల్లాడిపోయాడా అల్లల్ల వీరుడు. పార్వతి గురించిన దుఃఖమును పక్కన పెట్టి మళ్ళా ధనస్సందుకున్నాడు. దద్దరిల్లిపోయారు దైతేయులు. శుంభనిశుంభులు పారిపోసాగారు.
అది గమనించిన శివుడు, ఓరోరే శుంభని శుంభలారా, యుద్ధం నుంచి పారిపోతున్న వాళ్ళని చంపటం ధర్మం కాదు కనుక మిమ్మల్ని వదిలేస్తున్నాను. కానీ పార్వతిని బంధించి ఎనలేని అపచారం చేసిన మీరు ఆ పార్వతి చేతిలోనే మరణింతురుగాక అని వారిని శపించాడు. ఈ లోపల జలంధరుడు మళ్ళా విజృంభించాడు. తన పరిఘతో వాహనమైన వృషభాన్ని తాడించాడు. ఆ దెబ్బకు గుడ్డు పెట్టిన పరుగును పశుపతి కూడా నిలువరించలేకపోయాడు. ఎట్టకేలకు ఎద్దును ఆపి ఆపుకోలేని కోపంతో చెరువులో తోచిన నీటిలో తన కాలు బొటనవేలు రాశాడు. ఆ రాపిడిలో నుంచే ఒక అద్భుతమైన చక్రం ఆవిర్భవించింది. ఆ చక్రాన్ని చేతబట్టి గిరగిరా తిప్పి జలంధరుని మీదికి ప్రయోగించాడు. కోటి సూర్య ప్రతీకాశమై మహాగ్నిఛటా జృంభితమైన ఆ చక్రం జలంధరుడి శరీరాన్ని రెండు ఖండాలుగా చీల్చేసింది. తక్షణమే జలంధరుడి ఆత్మజ్యోతి శివునిలో లీనమైపోయింది. లోకాలు శాంతించాయి. జలంధర బాధితులైన దేవతలందరూ ఆనందించారు. సంపూర్ణం. యుహం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.